మరి RAYACHOTI ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల ఇరవై ఒకటి అక్టోబరు రెండు వేల ఇరవై ఒకటి నాడు స్థాపించడం జరిగినది. ఈ ప్రభుత్వ మహిళా కళాశాల జూనియర్ కాలేజ్ గర్ల్స్ RAYACHOTI యందు స్థాపించబడింది. అక్కడ డిగ్రీ కాలేజీకు రూమ్లు లేని కారణంగా మేము చాలా ఇబ్బంది పడినాము. కేవలం ఒక రూమ్ మాత్రమే మాకు ఇచ్చారు. మరి ఆ రూమ్లో మాకు చాలా కష్టంగా ఉంది కాబట్టి మేము కలెక్టర్ గారితో కలిసి మరి ఎన్నో విన్నపాలు ఇచ్చి సెరికల్చర్ బిల్డింగ్లో ఈ స్థా ప్లేస్ తీసుకున్నాం. ఇక్కడ దాదాపు వన్ పాయింట్ సెవెన్ ఎకర్స్ ఇది ఉంది. మరి పాత బిల్డింగ్లో రెండు బిల్డింగ్లు ఉన్నాయి, దీంట్లో మూడు బిల్డింగ్లు ఉన్నాయి. మరి ఎటువంటి సౌకర్యాలు లేవు. ఆ రోజుల్లో డోనర్స్తో ఆరు రూమ్లు కట్టించుకున్నాము. పని మాత్రం జరుగుతూ ఉంది. ఇంకా మాకు అవసరం ఉంది, ఇంకా దాదాపు ఒక పది పదిహేను రూమ్లు అవసరం ఉంది. మరి దాంట్లో మేము కాలం గడుపుతున్నాము, సరిపోవట్లేదు రూమ్స్లో. మరి సిబ్బంది మాత్రం అందరు ఉన్నారు. అవుట్సోర్సింగ్ కింద దాదాపు పదమూడు మందికి ఇచ్చారు. రెగ్యులర్ లెక్చరర్స్ అందరు ఉన్నారు. రిజల్ట్స్ కానీ దాదాపు తొంభై పర్సెంట్ దాకా మా కాలేజ్ రిజల్ట్స్ వస్తూ ఉంది, దాంట్లో ఇబ్బంది లేదు. కాకపోతే ఏమంటే కింది స్థాయి వాళ్ళు సరిగా పని చేయడం లేదు ఇక్కడ. వీటికి రెచ్చగొట్టే వాళ్ళు, రెగ్యులర్ లెక్చరర్స్ రెచ్చగొట్టే వాళ్ళు ఉన్నారు. పని చేసే వాళ్ళు చేయొద్దని అనేది వాళ్లకు రెచ్చగొట్టి పని చేయకుండా చేస్తున్నారు. ఒక పట ఒక పక్క పని చేయకపోవడము, ఒక పక్క మీడియాకు పోయి లీకులు ఇచ్చడము, ఇటువంటి జరుగుతూ ఉంది. మరి కాలేజీలో ఎటువంటి డేటా పెట్టినా కానీ అది లీక్ చేయడం జరుగుతుంది. చాలా బాధాకరంగా ఉంది. వీళ్ళ వల్ల నాకు దాదాపు హార్ట్ కానీ వచ్చింది. నాకు మూడు స్టంట్లు కానీ వేయించుకున్నాను నేను, కానీ వీళ్ళు మా మారడం లేదు. స్పెషల్లీ ఈ కాలేజీలో ఫిజిక్స్ అనేది ఇక్కడ ఎటువంటి ఒక్క గంట కూడా టైం క్లా క్లాసెస్ లేవు, ఇక్కడ వర్క్ అస్సలు లేదు. మేము హయ్యర్ అఫీషియల్స్ దాదాపు ఒక పది పదిహేను లెటర్స్ కానీ పంపించాను నేను. మళ్ళీ మరి యాక్షన్ తీసుకుంటారని అనుకుంటున్నాను నేను. అలాగే నేను ఈ కాలేజీ తెలుగు లెక్చరర్ అయినటువంటి చెన్నకేశవరెడ్డి ఈ కాలేజీకి వచ్చిన తర్వాత మొత్తం కాలేజు అట్మాస్ఫియర్ స్పాయిల్ చేసి పెట్టాడు. ఇక్కడ కాలేజీలో పనిచేసే వాళ్లకు ఎంకరేజ్ చేయకుండా చే చేయడము, ఆ చేయ చేసే వాళ్లకు వాళ్ళ వెంటబడము, మీకు చూస్తాను నెక్స్ట్ ప్రిన్సిపాల్ వచ్చేది నేనే, ఆయన రిటైర్డ్ అయిపోతే మే మీ కథ తెలుస్తా నేను అన్నట్టు వాళ్లకు భయభ్రాంతులు చేసి ప్రతి క్లాస్లో పోయి ఫోటోలు తీసుకోవడము, వీడియోలు తీసుకోవడము. మరి ఈ సిస్టంలో దాదాపుగా ఆఫీస్ రెండు సిస్టమ్ ఉన్నాయి. ప్రతిరోజు గంట నుండి రెండు గంటల దాకా సిస్టంలో కూర్చోవడము, ఆ డేటా అంతా తీసుకోవడము నాకు చాలా బాధగా ఉంది. మరి దీని మీద నేను మన కమిషనర్ గారి దృష్టి తీసుకొస్తాను నేను. మరి మీరు కానీ దీనికి ఏదైనా సలహాలు ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. Thank you very much.
College staff dharna చేస్తా ఉంది. ఎందుకు చేస్తా ఉంది ఆమె?
సార్ వాళ్ళ సార్ అడిగాను నేను, ఎందుకు చేస్తున్నారు? ఆమెతో కలిశాను నేను. ఆమె ప్రతిరోజు నా ముందు వచ్చి ఏడుస్తూ ఉంది, నాకు ఈ విధంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్. ఈ తెలుగు లెక్చరర్ చెన్నకేశ్వర రెడ్డి అయితేనేమి, సూర్యనారాయణ రెడ్డి అయితే వీరిద్దరు మాకు ఇబ్బంది పెడుతున్నారు. నాకు ఆ గ్రూప్లో కానీ పెట్టడము, నీళ్లు మేము పెడుతున్నామని పెట్టకపోవడం అని వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళకు మేము వాళ్ళకు కానీ ఆల్రెడీ ఐదారు సార్లు సంవత్సరంలో నేను వాళ్ళకు చార్ట్ కానీ వేశాను, వర్క్ వర్క్ లోడ్ కేటాయించాను. అయినా మరి వీళ్ళు బ్లాక్మెయిల్ చేయడము, మీ అంతా నేను చూస్తాను, నెక్స్ట్ ప్రిన్సిపాల్ నేనే అన్నట్టు వాళ్ళు వాళ్ళ భయభ్రాంతులు చేస్తున్నారు ఇక్కడ. మరి ఆ అమ్మాయికి దాదాపు నేను కేటాయించాను, రెండు వాష్రూమ్స్ ఇచ్చాను ఆ అమ్మాయికి. ఒక వాష్రూమ్స్ సెరికల్చర్ కాలేజ్ మన డిగ్రీ కాలేజీలో ఉంది, ఇంకొక వాష్రూమ్ జూనియర్ కాలేజీ ఉంది. దాదాపు అక్కడ ఐదు రూములు ఉన్నాయి, ఇక్కడ నాలుగు రూములు ఉన్నాయి. ఆమె క్లీన్ చేస్తూ ఉంది, ఫినాయిల్ వేస్తూ ఉంది, బాగా నీట్గా పెట్టింది. దానికి తోడు నేను ఈ మన అదే క్లాస్ రూమ్స్ ముందు దాదాపుగా ఐదారు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లు ఆ రోజులో ఆమె కేటాయించాను. ఆ తర్వాత వాటర్ వాటర్ పట్టడానికి ఆమె కేటాయించాను, వాటర్ కూడా పడుతుంది ఆమె. ఈ ఈ చెట్లు నీళ్లు కానీ వేస్తుంది. కాకపోతే ఏమంటే ఆ ఎన్ఎస్ఎస్లో దాదాపు ఒక నేను అనుకుంటాను ఒక ఇరవై ముప్పై నలభై చెట్లు తీసుకొచ్చారు. ఆ చెట్లకు నీళ్లు పోయలేదని ఉద్దేశంతో ఆయన హెరాస్మెంట్ చేయడం జరుగుతుంది. మరి నేను నేను కోరేది ఏమంటే అందరికీ వర్క్ డివైడ్ చేస్తే బాగుంటుంది అని నేను అనుకుని డివైడ్ చేశాను. మరి కొంతమంది చేయవద్దని చెప్పేది, కొంతమంది చే చేయమని చెప్పేది, ఇలా ఇబ్బంది పెడుతున్నారు. నేనైతే దానికి ఖండిస్తున్నాను, నేను ఇలా జరగకూడదు అనేది. ఒకవేళ మీరు ఇద్దరు రెగ్యులర్ లెక్చరర్స్ ఉంటే ఈ నాన్ టీచింగ్ వాళ్ళు కూర్చోబెట్టి ఇక్కడే కూర్చోబెట్టి వాళ్ళు మళ్ళీ ఒకసారి వర్క్ అడ్జస్ట్మెంట్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను నేను. అలా చేయడం లేదు దీనికి. ఇంకొకటి విషయం, ముఖ్య విషయం ఏమంటే మాకు వాచ్మెన్కి ఇచ్చారు. వాచ్మెన్ అయితే దాదాపు ఆయనకు రెచ్చగొట్టేసి రాత్రిపూట కాలేజీలో ఉండకుండా వాళ్లకు ఎంకరేజ్ చేయడం జరిగింది. మళ్ళీ రాత్రి ఈ కాలేజీలో ఎవరు లేరు, రాత్రిపూట ఎవరు లేరు ఇక్కడ కాలేజీలో. దాదాపు మూడు ఫ్యాన్లు, నేను నాకు హార్ట్ ఆపరేషన్ అయినప్పుడు కాలేజీ సెలవు పెట్టిపోయినాను, మూడు ఫ్యాన్లు దొంగతనం జరిగింది. ఈ ఫ్యాన్లు కానీ మాకు డోనర్స్ ఇచ్చిన వాళ్ళే ఉన్నారు. మరి ఈ విధంగా వస్తువులు పోతుంటే దీనికి రెస్పాన్సిబుల్ అనేది నాకు చాలా ఫీల్ అవుతున్నాను నేను. మళ్ళీ వాచ్మెన్ అయితే భీష్మించుకొని కూర్చుని నేను రాత్రిపూట చేయను, రాత్రి వాచ్మెన్ కాదు, నేను డే వాచ్మెన్ అన్నాడు. మరి ఇదే ఏ దృష్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను నేను. మరి అయినా కానీ కలెక్టర్ మాట వినట్లేదు, డే వచ్చి పని చేస్తున్నాడు. వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.